అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఈ రెండు పనులు చేయకపోతే మీకు డబ్బులు అయితే కట్ అవుతాయండి. ఏంటనేది పనులు వీడియోలో చెప్తా. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అలాగే వాట్సాప్ వాటిలో వీడియో షేర్ చేయండి వీడియో చూశాక. ఓకే, చూడండి, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. వీటిలో తల్లికి వందనం ఒకటి జూన్ నెలలో అమలు కానుంది. వేసవి సెలవులు పూర్తయిన వెంటనే జూన్ నెలలో పాఠశాల తిరిగి తెరుచుకునే సమయానికి డబ్బులు వేస్తామని దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో జూన్ నెలలో పథకాన్ని అమలు చేయడానికి కూటమి సర్కారు నిర్ణయించుకుందనమాట. తల్లికి వందనం పథకం కొన్ని రోజులు గడువు మాత్రమే ఉంది. అది కూడా ఆ పథకానికి ప్రభుత్వం కీలక అప్డేట్లు అయితే జారీ చేసింది. సో నిధులు రావాలంటే ఇవి ఉండాలన్నారు. ఈ నెల పన్నెండో తేదీ నుంచి ఈ పథకం ప్రారంభిస్తారు. తల్లికి వందనం నిధులు విడుదల చేయాలంటే కూటమి ప్రభుత్వం అయితే కొన్ని డిసిషన్స్ కండిషన్స్ పెడతాం అయితే జరిగింది. సో మీకు వచ్చేటువంటి డబ్బులు కట్టకాకుండా ఉండాలంటే, మీ ఖాతాలో జమ అవ్వాలంటే మొట్టమొదటిగా ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు తల్లి ఉంటుందో వారు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే మీ ఆధార్ త్రూ మీకు డబ్బులు పే చేయడం జరుగుతుంది కనుక ఏ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ లేకపోతే ఆపేయడం జరుగుతుంది. అలాగే ఎన్పిసిఐకి లింక్ చేసుకోవాలి. రెండోది ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అంటారు. సో అది ఎనాబుల్డ్ ఫర్ డీబీటీ అని ఉంటుంది, అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అని. సో ఈ రెండింటిని కూడా లింక్ చేసుకోవడానికి మీరు ఈ నెల ఐదో తేదీ ఆఖరి తేదీ పెట్టడం జరిగింది. అంటే ఐదో తేదీతో మనకి ఈ రెండు పనులు పూర్తి చేసుకోకపోతే వారి పిల్లలు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరున్న ఆంధ్రప్రదేశ్ చెందిన బిలో పావర్టీలో ఉన్న వారికి ఎటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. సో ఇది చేసుకోవడానికి మీకు సచివాలయ సిబ్బంది సహకరిస్తారు. మీరు మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకం మీరు పట్టుకుని వెళ్ళినట్లయితే మీకు ఆన్లైన్లో అయితే ఈ యొక్క రెండు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేయడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయడం కూడా అక్కడ చేయడం జరుగుతుంది. సో జూన్ ఐదుతో లాస్ట్ డేట్, తర్వాత డేట్ పొడిగించరు, ఎందుకంటే జూన్ పన్నెండుని ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది కనుక. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో ఇప్పుడు షేర్ చేయండి లైక్ చేసి. Okay, thank you.